MLC ఎన్నికల నగారా మోగడంతో పొలిటికల్ హీట్ మొదలైంది. పట్టభద్రుల, టీచర్స్ MLC స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రులు, గ్రాడ్యుయేట్ ఎన్నికలకు అభ్యర్థులు సిద్ధమవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ నిజామాబాద్ నుంచి అందిస్తారు.
నగారా మోగడంతో నిజామాబాద్ జిల్లా పొలిటికల్ స్ట్రీట్లో హీట్ మొదలైంది. ఫిబ్రవరి మూడున నోటిఫికేషన్ వెలువడనుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ జరగనుంది. మార్చి మూడున MLC ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు వెలువడబోతున్నాయి. అయితే ఇప్పటికే రాజకీయంగా రసవత్తరంగా మారుతున్నాయి ఈ MLC ఎన్నికలను. ఇటు రెండు జాతీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అలాగే దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీలు ఈ MLC ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇటు పట్టభద్రుల MLC ఎన్నిక, అలాగే టీచర్స్ MLC ఎన్నిక, ఈ రెండు ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను బరిలోకి దింపి ఈ రెండు MLC స్థానాలను కైవసం చేసుకునేందుకు ఇప్పటికీ అన్ని కసరత్తులు కూడా చేస్తున్నాయి. గత రెండు నెలలుగా ఇటు బీజేపీ అయితే ముందుగానే ఇటు MLC పట్టభద్రుల అభ్యర్థికి, అలాగే టీచర్స్ అభ్యర్థులకు అభ్యర్థులను కూడా ప్రకటించింది. పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి పట్టభద్రుల అభ్యర్థి, టీచర్స్ అభ్యర్థి కొమురయ్య, అలాగే సంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి పటాన్ చెరుకు సంబంధించినటువంటి అంజిరెడ్డి అని కూడా అభ్యర్థిగా ప్రకటించింది. ఇప్పటికే వీరంతా ప్రచారాల్లో కూడా మునిగి తేరుతున్నటువంటి పరిస్థితి. ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ తమ అభ్యర్థులను ప్రకటించకపోయినప్పటికీ పోటీని మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. కాంగ్రెస్లో అభ్యర్థుల సంఖ్య కూడా ఎక్కువ, అంటే పోటీ పడుతున్నటువంటి వారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. ఇటు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, అలాగే మాజీ డిఎస్పి గంగాధర్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి MLC పట్టభద్రుల టికెట్ టికెట్ కోసం ఆశిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఇప్పటికే సిట్టింగ్గా ఉన్నటువంటి MLC జీవన్ రెడ్డి కూడా ఈ MLC ఎన్నికల్లోకి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇప్పటికీ తన వర్షన్ మాత్రం ఈ MLC ఎన్నికల్లో వినిపించలేదు. పోటీకి దూరంగా ఉంటున్నారా అనే సంకేతాలు అయితే వెలువడుతున్నాయి. ఇప్పటికీ ఈ MLC ఎన్నికలకు సంబంధించినటువంటి ఎలాంటి మీటింగ్స్ కూడా జరగలేవు. అయితే చాలామంది అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇటు టీచర్స్ కావచ్చు, అలాగే అటు పట్టభద్రుల MLC స్థానాలకు పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఆసక్తి అయితే చూపుతున్నప్పటికీ ఇటు బీఆర్ఎస్ అధిష్టానం ఇప్పటికీ ఎలాంటి దీనిపైన ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. గతంలో కూడా ఇటు టీచర్స్ అభ్యర్థులకు కావచ్చు, టీచర్స్ MLC కి కావచ్చు, అలాగే పట్టభద్రుల MLC స్థానాలకు గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ పోటీలో ఉంచలేదు. ఎందుకంటే ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వారికి సపోర్ట్ చేశారు, ఉద్యమంలో తిరిగినటువంటి వారికి సపోర్ట్ చేశారు, పార్టీ నుంచి సపోర్ట్ చేశారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు MLC అంటే పార్టీ అభ్యర్థిగా మాత్రం వీరు గత ఎన్నికల్లో MLC స్థానాలకు మాత్రం పోటీలో నిలబడలేదు. ఈసారి కూడా ఈ వస్తున్నటువంటి స్థానిక సంస్థలపైనే ప్రధానంగా దృష్టి దృష్టి పెట్టనున్నారని తెలుస్తుంది. స్థానిక సంస్థల మీద ఫోకస్ చేసి ఆ స్థానిక సంస్థల్లో పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ముందుకు వెళ్తున్నట్టు బీఆర్ఎస్ పార్టీ తెలుస్తుంది. ఈ MLC ఎన్నికలు అయితే దూరంగానే ఉండే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రెండు జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఇన్ఛార్జ్ మంత్రులను కూడా ఏదైతే నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ ఈ నాలుగు జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రులను కూడా అప్రమత్తం చేసింది, పురమాయించింది. ఈ MLC స్థానాలను ఎట్లయినా కైవసం చేసుకోవాలి. ఇటు పద్ర పట్టభద్రుల MLC అలాగే టీచర్స్ MLC ని ఈ రెండింటిని కైవసం చేసుకొని ప్ర మరింత పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా సన్నాహాలు అయితే చేస్తుంది. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గతంలో కాకుండా ఇప్పుడు ఈ రెండు జాతీయ పార్టీలు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు చాలా ప్రతిష్టాత్మకంగానైతే ఈ ఎన్నికలను తీసుకున్నాయి. మొత్తానికైతే ఈ ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ MLC ఎన్నికల వాతావరణం అయితే వేడెక్కుతుందని చెప్పవచ్చు. పూర్తిగా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ ఎన్నికలను ఎలాగైనా కైవసం చేసుకునేందుకు రెండు జాతీయ ప్రధాన పార్టీలైనటువంటి బీజేపీ అలాగే కాంగ్రెస్ పూర్తిగా ఫోకస్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. మొత్తం ఓవరాల్గానైతే MLC ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. Over to Hyderabad studio.